పాకిస్థాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మరణించారంటూ కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని పాకిస్థాన్ తెహ్రీక్ -ఏ-ఇన్సాఫ్ PTI party తీవ్రంగా ఖండించింది. ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నారని, అడియాలా జైలులో క్షేమంగా ఉన్నట్లు PTI party senator Khurram Zeeshan స్పష్టం చేశారు. ఇమ్రాన్ను దేశం నుంచి వదిలి వెళ్లేలా ఒత్తిడి తెచ్చేందుకు ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. జైలు అధికారులు కనీసం ఇమ్రాన్ ఫోటోను విడుదల చేయకపోవడానికి ఆయనకున్న ప్రజాదరణే కారణమని పేర్కొన్నారు. ఆరోగ్యం క్షీణించి ఉన్న ఫోటోలను విడుదల చేస్తే ప్రజలు ఆందోళనలు చేపడతారని, అందుకే అధికారులు ఫోటోలు బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారని వెల్లడించారు. కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు ఆయన కుటుంబ సభ్యులకు అధికారులు అనుమతి ఇవ్వకపోవడంపై ఆవేదన వ్యక్తం చేసిన జీషన్ ఇది పూర్తిగా మానవ హక్కుల ఉల్లంఘన అని తెలిపారు. దేశం విడిచి వెళ్లాలని ప్రభుత్వం ఆయనతో ఒప్పందం చేసుకోవాలని చూస్తుందని, కానీ ఇమ్రాన్ ఖాన్ అందుకు అంగీకరించరని స్పష్టం చేశారు.